నూతన వధువు గృహప్రవేశము. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనువమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనుమమ్మ. అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేము ఇష్టముగా మా ఇంటి సౌభాగ్యములు గలుగ గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి వై నీవు రావమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ. మంగళహారతులు గొనుమమ్మ మంగళహారతులు గొనుమమ్మ. పాదము పెట్టిన చోట సిరి సంపదలు గలుగ కరము తాకిన వెనుక ధనధాన్య రాశులుగా గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి వై నీవు రావమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనుమమ్మ. అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేము ఇష్టముగా మా ఇంటి సౌభాగ్యములు గలుగ గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి నీవై రావమ్మ. పతిభక్తితో నీవు పతివ్రతగా వరిదిల్ల పది కాలములు పిల్ల పాపలతో రాజిల్ల గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి నీవై రావమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనుమమ్మ. సకల సుఖ శాంతులతో సంసారమును నడుప తులసిదాసుడు నీకు శుభమంగళము పలుక గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి వై నీవు రావమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనుమమ్మ. అష్టలక్ష్మి నీకు స్వాగతము పలికేము ఇష్టముగా మా ఇంటి సౌభాగ్యములు గలుగ గృహలక్ష్మి వై నీవు రావమ్మ గృహలక్ష్మి నీవై రావమ్మ. మహాలక్ష్మి రావమ్మ శ్రీలక్ష్మి రావమ్మ మా ఇంట కొలువుండ రావమ్మ మంగళహారతులు గొనుమమ్మ మంగళహారతులు గొనుమమ్మ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.